ఇప్పుడే మాట్లాడి కొన్ని డిమాండ్లు పెట్టినారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కళాజాత బృందానికి గట్టి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి పేరేందని వారి పేరు ఐడియా లేదు, శంకర్ ఒక ఉర్రూతలు ఊగించాడు, ఎగిరితే అసలు ఏందా నా భయమైంది నాకు. సో మరొక నల్గొండ గద్దర్ అంటారు కదా, అట్లా అనిపిస్తుంది నాకు, భువనగిరి గద్దరా అని. చాలా మంచి గళం ఉంది, తర్వాత మంచి విద్వత్తు ఉన్నటువంటి శంకర్కి మరొకసారి గట్టి చప్పట్లతోటి మనం చేయాలి. ఎందుకంటే పాట కంటే మాట కంటే పాట బాగా చేరుతుంది. అందుకనే కళాజాత బృందం ఈ యొక్క ప్రభుత్వం సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలన్నీ కూడా కళాజాత ద్వారా ఎందుకు చెప్తామంటే ఈ ప్రసంగాలతోటి వాళ్ళ చెవికి ఎక్కదు, వాళ్ళ దాంట్లోకి వెళ్ళి వాళ్ళ భాషలోకి వెళ్ళి చెప్తేనే వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కళాజాత బృందాలు చాలా ఎనలేని సేవ చేస్తున్నారు. గ్రామ గ్రామాన ఎండనక వాననక ప్రోగ్రాం ఇచ్చినామంటే వాళ్ళు వెళ్ళిపోయి పది రోజులు పదిహేను రోజులు ఇంటికి కూడా దూరంగా ఉండి సేవ చేస్తున్నటువంటి కళాజాత బృందానికి కూడా నా తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మనకి ఈ యొక్క జయంతి.